లోక రక్షకుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన కనికరాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. తండ్రి, సకల జీవరాశులను పోషించే దేవుడు మీరు, ప్రతి మనిషిని ప్రేమిస్తున్న దేవుడు మీరు. అందును బట్టి నిన్ను స్తుతిస్తున్నాను. ఈ ఉదయకాలమందు వాక్యం వింటున్నటువంటి ప్రతి బిడ్డపైన నీ కృప కుమ్మరించండి. వారి కుటుంబంలో ఉన్న ప్రతి బిడ్డను మీరే రక్షించండి స్వామి. ప్రతి బిడ్డలో మీరు కార్యము జరిగించండి. ఎందరో బిడ్డలు ప్రభ నాశనమైపోతున్నారు. భయంకరమైన పాపపు ఊబిలో ఇరుక్కుపోయి నాశనమవుతున్నారు. దయచేసి కనికరించి ప్రతి కుటుంబం పట్ల మీరు కృప చూపెట్టి కార్యం చేయండి. ప్రతి కుటుంబంలో ప్రభ బిడ్డలు సమాధానంగా, సంతోషంగా, నెమ్మదిగా బ్రతుకుటకు సహాయం చేయి. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. డిసెంబర్ మాసం 11వ తారీఖు 2024, మొదటి దినవృత్తాంతాల గ్రంథము 10వ అధ్యాయము 8వ వచనము నుండి ఉన్న విషయాలు. హతులైన వారిని దోచుకొనుటకై ఫిలిష్తీయులు మరునాడు వచ్చినప్పుడు వారు సౌలును అతని కుమారులను గిల్బోవా పర్వతమందు చచ్చి పడియుండుట చూచి అతని కవచమును దోచుకుని అతని తలను అతని ఆయుధములను తీసుకొని పోయి ఫిలిష్తీయుల దేశమంతటా వాటిని తిప్పి జరిగిన దానిని విగ్రహములకు జనులకును చాటించిరి. ప్రియులారా, ఫిలిష్తీయులతో ఇజ్రాయేలీలకు యుద్ధం జరిగినప్పుడు ఇజ్రాయేలీయులను రాజుగా పరిపాలిస్తున్నటువంటి సౌలు గారు గిల్బోవా పర్వతం దగ్గర చనిపోయారు. ఆయన కుమారులు కూడా. గిల్బోవా అను మాటకు పొంగుచున్న ఊట అని అర్థం. ప్రియులారా, ఒకే దినాన సౌలు కుటుంబంలో అందరూ చనిపోయారు. ఎంతోమంది హతులైపోయారు. ఎన్నో కుటుంబాలు పాడైపోయాయి. ప్రియులారా, దేవుని మాట వినని కారణాన, రాజుగారు దేవుని మాట వినని కారణాన దేశంలో చాలామంది ప్రజలు, దేశంలో చాలామంది వ్యక్తులు చనిపోయారు. తన కుటుంబీకులందరూ కూడా ఒకే రోజున వారు మరణించారు. ఎంత భయంకరమైన సంఘటన! ప్రియులారా, యుద్ధము ముగిసిన తరువాత మరుసటి దినాన ఫిలిష్తీయులు చనిపోయిన వారి మీద ఉన్న ఆ సొమ్మును దోచుకోవటానికి వారు వచ్చినప్పుడు గిల్బోవా పర్వతం దగ్గర సౌలును అతని పిల్లలు చచ్చి పడి ఉండుట చూచారు. వారు అతని కవచమును, అతని ఆయుధములను తీసుకొన్నారు. తీసుకొని అతని తలను తీసుకొని వారి దేవతలకి, వారి ప్రజల మధ్యన చాటింపు వేశారు. ప్రియులారా, గమనించాలి, అదే తల ఇజ్రాయేలీయుల దేశంలో ఉన్నప్పుడు సౌలుని ఎంతో పొగిడారు. సౌలు 1000, దావీదు 10,000 అని. ఇజ్రాయేలీల దేశంలో ఉన్నప్పుడు తాను బెన్యామీను గోత్రములో కీషు కుమారుడైనప్పటికీ, ఆఖరి గోత్రములో వ్యక్తి అయినప్పటికీ ఆ కృపగల దేవుడు అతన్ని రాజుగా ఎన్నిక చేసుకున్నాడు. ఆ శిరస్సు పరలోకంలో ఉన్న దేవుడు చూశాడు. అయితే దేవుని మాటకు లోబడని కారణాన దేవుడు ఆ శిరస్సు అవసరం లేదనుకున్నాడు. ప్రియులారా, ఫిలిష్తీయులు ఆ శిరస్సును ఛేదించి వారి దేవతల దగ్గర, వారి పట్టణంలో ప్రజల దగ్గర చూపెడుతూ ఉన్నారు. ఇదిగో ఇశ్రాయేలీయుల రాజు చనిపోయాడు చూడమని వారి దేవతలకు పూజలు కూడా చేసి ఉంటారు. ఈ రోజున ప్రభు పిల్లలైనటువంటి మీకు నా మనవి, మీ తలను దేవుడు చూశాడు. అందుకే ఆయన మీకు రక్షణ కలుగజేశాడు, నాకు కూడాను.
నా తలను కూడా ప్రభుల వారు చూశారు. ఈ ప్రపంచంలో ఎంతోమంది ఉంటే ఆ గొప్ప దేవుడు నా తలను చూసి నా కొరకు ప్రాణం పెట్టి నన్ను రక్షించి అనేక మంది ప్రజల ఎదుట, ఇదిగో వీడు రక్షించబడ్డాడు, వీడు నా కొరకు పనిచేస్తున్నాడు, ఇక మీదట వీడు నా బిడ్డ, ఇక మీదట వీడు నా మాట విని బ్రతుకుతాడు, ఇంతకాలం వీడు సాతానుడి మాట విని బ్రతికాడు, ఇక మీదట నా మాట విని బ్రతుకుతాడని ప్రభులవారు ఎంతో గొప్పగా ఘనంగా భూమి మీద ప్రజలతోనూ పరలోకంలో దేవదూతలతోనూ ప్రభుల వారు చెప్పారు. కానీ ఆయన మాట వినని కారణాన ఒక్కసారిగా గిల్బోవా పర్వతం మీద శత్రువుల చేతిలో కుటుంబీకులు చనిపోయారు. సౌలని గుర్తెరిగి యుద్ధం చేసేవారు అతన్ని బాణములతో కొట్టారు. ఆ బాధ భరించలేక, శత్రువుల చేతిలో ఓడిపోవడం తనకిష్టం లేక తన కత్తి మీద తానే పడి చచ్చిపోయాడు. ఎంత భయంకరమైన సంఘటన. ప్రియులారా, ఈరోజున సౌలు గారి గురించి మాట్లాడుతూ ఉన్నాను. నీవు దేవుని మాట విన్నావా? విని జీవిస్తున్నావా? లేక దేవుని మాటల్ని ఉల్లంఘించి ప్రవర్తిస్తున్నావా? దేవుని మాట వింటే దేవుడు నీ శిరస్సును ప్రపంచానికి పరిచయం చేస్తాడు, నీ గ్రామానికి పరిచయం చేస్తాడు, నీ దేశానికి పరిచయం చేస్తాడు. దేవుని మాట వినకపోతే నిన్ను ప్రియులారా శత్రువులకు పరిచయం చేస్తాడు నిన్ను గూర్చి. ప్రియులరా, సౌలు జీవితం ఎంతో మన జీవితం కూడా అంతే. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది. చూడండి, వాక్యం సెలవిస్తుంది. 9వ వచనం, అతని తలను అతని కవచమును దోచుకొని ఆయుధములను తీసుకొని పోయి ఫిలిష్తీయుల దేశమంతటా వారు త్రిప్పి జరిగిన దాన్ని విగ్రహములకును జనులకును చాటించిరి. వారు అతని ఆయుధములను తమ దేవుని గుడిలో పెట్టి అతని తలను దాగోను గుడిలో తగిలించిరి.
దాగోను అంటే చేప అని అర్థం. వారు చేపని కూడా దేవుడుగా పూజిస్తారు. ఆ చేప గుడిలో సౌలు తలను తగిలించారు. ఎంత విచారకరమైన సమాచారము ప్రియులారా, గమనించాలి. బైబిలు ఈ రీతిగా సెలవిస్తుంది. తరువాత ఫిలిష్తీయులు సౌలునకు చేసినదంతయు యాబేష్ గిలాదు వారు వినినప్పుడు పరాక్రమశాలులైన వారందరూ లేచిపోయి సౌలు శవమును అతని కుమారుల శవమును తీసుకుని యాబేషునకు వచ్చి వారి ఎముకలకు యాబేషునందలి సింధూరు వృక్షము కింద పాతిపెట్టి 7 దినములు ఉపవాసముండిరి. ఈ ప్రకారము యెహోవా ఆజ్ఞ గైకొనక ఆయన దృష్టి ఎదుట ద్రోహము చేసినందున యెహోవా యొద్ద విచారణ చేయక కర్ణ పిశాచముల యొద్ద విచారణ చేయు దానిని వెదికినందున సౌలు హతమయ్యాడు. అందునిమిత్తం యెహోవా అతనికి మరణశిక్ష విధించి రాజ్యమును యెష్షయి కుమారుడైన దావీదు వశము చేసెను. వింటున్న దైవ జనాంగమ, ఈ కథ, ఈ పరిస్థితి అంతా కూడా విన్నారు. సౌలు దేవుని మాటను ఉల్లంఘించడమే కాకుండా ఆయన చేసిన మరొక పని, యెహోవా యొద్ద విచారణ చేసిన ప్రభు జవాబివ్వలేదు. ప్రవక్త దగ్గర విచారించిన పని జరగలేదు. కర్ణపిశాచము యొద్ద విచారణ చేశారు. ఆ రీతిగా అతడి స్థితి తక్కువగా మారిపోయాది. ఈ రోజున ప్రభు పిల్లలుగా మీకు నా మనవి, ప్రభు మాట విని ఆయనకు విధేయత చూపెడదాం. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమెన్, ఆమెన్.